మా ఫ్యామిలీకి మీకు ఎక్కడ దూరం అయిపోతానో నాకే అర్థం కావట్లేదు. ఇక్కడ అందరి మధ్యలో నేనే కుమిలిపోతున్నా, నేనే సఫర్ అవుతున్నా.
Let's go. Go Goa. Go Goa.
Goa మగువా గోపెమ్మకు మోడలు నువ్వా.
బాబాయ్ పెట్టుకున్నావా? కుర్తి చున్నీ కూడా పెట్టుకోవాలి అందరూ చూసి.
టికెట్లు
టికెట్లు బుక్ అయినాయి.
అన్ని తమాషా దింగ
టికెట్లు బుక్ అయినాయి.
పలుకుతుంది కారు అన్నింట్లో వాళ్ళ మరి.
ఆయన కూడా రాడు. ఆయన మమ్మల్ని డ్రాప్ చేయడానికి వస్తాడు. బరాబర్ వస్తా, బరాబర్ వస్తా, బరాబర్ వస్తా.
మధ్యలోకి ఎందుకు పిచ్చి లేపకు నువ్వు.
ఏంది? రాను, రాను.
అదే.
నేను గోవా పోతున్నా.
పోవద్దు, ఏడికి గుద్ద పలుకుతది.
ఏమన్నా చేసుకో. ఏమన్నా చేసుకో, గోవా పోతున్నా.
తీ కార్ది. నువ్వు కార్ది. తీ. కార్ది.
మంది కారు, మంది కారు, మంది కారు.
సో గైజ్, నేనైతే Goa కి పోదాము అని ఖచ్చితంగా నేను ఫిక్స్ అయిపోయినా. ఎందుకు అంటే మీరు రీసెంట్ వీడియోస్ అన్నీ చూస్తూనే ఉన్నారు. నాకు సోనుగాడు పెట్టే ప్రెషర్ కానీ, నాకు వాడు అట్లా చేయడం వల్ల నాకు ఇక్కడ పెయిన్ వస్తుంది లైట్గా, అండ్ బాడీ నాది నాకు కంట్రోల్ అవ్వట్లేదు, షివరింగ్ వస్తుంది. అవన్నీ ఆలోచిస్తుంటే నా మైండ్ అస్సలు ప్రశాంతంగా లేదు. మా ఇంట్లో వాళ్ళు నాతో మాట్లాడట్లే, ఇటు సోను చూస్తే సోను ఏమో ఇట్లా చేస్తుండు. అందుకనే అక్క వాళ్ళతో కొంచెం పీస్ఫుల్గా వెళ్దామని అనుకుంటున్నా. అండ్ సోనుగాడు పోతే చంపేస్తా అది ఇది అని మాట్లాడిండు. కానీ నేనైతే ఖచ్చితంగా పోదాము అని ఫిక్స్ అయినా. ఎందుకంటే నాకు పీస్నెస్ కావాలి, లేకపోతే నేను నిజంగానే ఎక్కడ చచ్చిపోతానేమో, నిజంగానే మా ఫ్యామిలీకి మీకు ఎక్కడ దూరం అయిపోతానో నాకే అర్థం కావట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్ ఏ ఆడపిల్లకి మాత్రం అస్సలే రావద్దు. అండ్ ఇట్లాంటి సైకో లవర్స్ అయితే ఉన్న కొంచెం ప్లీజ్ మీరు కూడా అమ్మాయిల సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎవరికైనా ఫ్యామిలీ ఫ్యామిలీయే.
మీరు ఎట్లయితే మదర్ ఊంబులోకించి బయటకు వచ్చిర్రో అమ్మాయిలు కూడా అట్లనే వచ్చి ఉంటారు కదా. సో మీరు కూడా మా ఫీలింగ్స్ మీరు అర్థం చేసుకొని మీరు చేసిన తప్పులు కూడా మా మీదకే రుబ్బుతుంది, కరెక్ట్ కాదు. ఇప్పుడు సోనుగాడు కూడా సేమ్ యాజ్ it is అదే చేస్తున్నాడు. సో మౌనికక్క వాళ్ళు అయితే అందరు రెడీ అయ్యారు అండ్ ఇప్పుడు పోదాం. కానీ నేను పోయేది మాత్రం సోనుకి తెలియదు అండ్ తెలియద్దు కూడా. తెలిస్తే మాత్రం పెద్ద రచ్చ చేస్తాడు. అక్క వాళ్ళ మీదకి సీరియస్ అవ్వడము అట్లా అన్నీ చేస్తాడు. నాకేమో అట్లా చెయ్యడము నా ప్రాబ్లం ఏంది అంటే నా వల్ల ఒక పర్సన్ ఒక మాట పడొద్దు అని నా బాధ. కానీ నా వల్ల ఇప్పుడు సోనుగాడు అక్క వాళ్ళని ఏమన్నా అంటే నేను తీసుకోలేను. ఎందుకంటే ఇటు సోనుగాడు నా లవర్, అక్క వాళ్ళు నా అక్క నా చెల్లెలు కాబట్టి ఎవరినన్నా నేను తీసుకోలేను. ఇక్కడ అందరి మధ్యలో నేనే కుమిలిపోతున్నా, నేనే సఫర్ అవుతున్నా. ఏమో నా లైఫ్ అసలు ఎటు టర్న్ అవుతుందో అర్థం కావట్లే. అసలు నేను ఇట్లాంటి పాత్ని నేను ఎందుకు చూస్ చేసుకున్నానో అర్థం కావట్లేదు. మారుతాడు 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 అని ఇన్ని రోజులు అనుకొని అనుకొని నా లైఫ్ నేనే ఒక రిస్క్లో పెట్టిన, ఒక సైకో చేతిలో నా లైఫ్ నేనే పెట్టుకున్నా అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. ఏమో చూద్దాం, మేబీ మా ఇంట్లో వాళ్ళు నాతో మాట్లాడి నన్ను తీసుకెళ్ళిపోతారేమో, లేకపోతే సోనువే మారి మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాడు. అండ్ మొన్న బల్బు వాళ్ళకు కొట్టుకున్నందుకు కూడా ఇప్పుడు ఎవరికైనా సరే ఏ కొడుకు ఏ తల్లికైనా సరే వాళ్ళ కొడుకునే సపోర్ట్ చేస్తారు. ఎవరైనా సరే ఇంత పెద్దగా అయింది కాబట్టి వాళ్ళ కొడుకునే సపోర్ట్ చేస్తారు. ఏమో రేపటి రోజు వాళ్ళ ఫ్యామిలీ అయినా సరే వాళ్ళ మమ్మీ అయినా సరే సోనుకే సపోర్ట్ చేసి నన్ను ఏమన్నా అంటారేమో. ఏమో ఇప్పుడే వీడు ఇట్లా సైకోతనం చేస్తుండు, రేపటి రోజు నన్ను కొట్టడన్న గ్యారంటీ ఏంది? మా మమ్మీ తెలుసా గైస్, ఆ వీడియో చూసి లిటరలీ నాకు ఫోన్ చేసి నీకు అట్లాంటి సైకోవాడు కావాలా అని అడిగాను. నాకు అసలు ఏం మాట్లాడాలో అర్థం కాలే. ఒకటే అన్నది, వాడు వాడు కొట్టుకున్నాడు కాబట్టి ఓకే, అదే బల్బుతో నీ తల మీద కొట్టుంటే మేమేమైపోవాలి? ఇప్పుడు వాడు అట్లా చేసుకున్నందుకు వాడి కానరాంది ఏమన్నా అయితే వాళ్ళ మమ్మీకి ఏమైపోవాలి అని మా పేరెంట్స్ ఆలోచిస్తారు. కానీ వీడు ఎందుకు ఇట్లా ఆలోచించలేకపోతుండో నాకైతే అర్థం కావట్లే. సో ఇప్పుడైతే అక్క వాళ్ళందరూ రెడీ అయ్యి ఉన్నారు, మనము గోవాకైతే వెళ్ళిపోదాం. సో అక్కడ పీస్ఫుల్నెస్ దొరుకుతుందా, అసలు నేను గోవాకి వెళ్తానా, సోనుగాడికి తెలిస్తే ఎట్లా, అవన్నీ ఏమో నాకైతే ఏం అర్థం కావట్లే. సో అక్క వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దాం గైస్.
ఫైనల్గా ఏంటి అని అంటే నేను గోవాకి వెళ్తున్నా. అంటే గోవాకి చాలా టైమ్స్ పోయినా కానీ ఏంటంటే లైఫ్లో ఫస్ట్ టైం నేను ఫ్లైట్ ఎక్కుతున్నా. ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను. సో ఇందులో కూడా బ్లాగ్ కంటిన్యూషన్ ఉంటుంది అనమాట. జున్నక్క కూడా రెడీ అయిందో చూద్దాం మేడం. జున్నక్క రెడీ అయినావా?
పెట్టుకో జప్పట.
జపటా
జప్పట మీన్స్ జల్దీ.
కాదు, సన్ స్క్రీన్ అవన్నీ తీసుకున్నావు, లోషన్స్.
ఇది పెట్టుకున్నాము.
మేము
మౌనికక్క బ్యాగ్ చదురుకున్నది, డైరెక్ట్ కార్లో పెడుతున్నది, నేను చదిరేసి పంపించేసిన.
చిన్న చిన్న బస్ షెడ్యూల్ తెచ్చుకుంటే
కానీ నేను లావుకున్నా కదా, చిన్న చిన్న చెడ్డీలు చూడలేము.
వద్దులే, మళ్ళీ నీ తొడలు చూసి ఫారినర్స్ ఎక్కడికైనా మారిపోయారు అనుకో.
జల్దీ పెట్టుకోవే అక్క.
ఏ సర్దుతున్నా అక్క.
ఫ్లైట్ టైమే ఇంకా ఉంది కదా.
ఈ నుండి పోయి ఫ్లైట్ అడగడా.
అక్క బోటింగ్ ఉంటుంది, తొందరగా పోలే, ఒక 1 అవర్.
అయినా నీ ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్స్పీరియన్స్.
ఎట్లుంటుందా అక్క ఫ్లైట్ ఎక్కుతా?
ఫ్లైట్ లెక్కనే ఉంటుంది.
ఫ్లైట్ కళ్ళు
అరే చక్కెర వస్తుంది, చల్లగా ఉంటుంది.
ఏంది చెప్పు.
తిరుగుతాయా?
చక్కెర,
కళ్ళు
కళ్ళు తిరుగుతాయా?
నువ్వు తిరుగు అంతే.
వామిట్ వస్తే పక్కన
కక్కు.
మింగేసేయి.
నీ పక్కన సీట్ ఎవరిది?
మౌనిక అక్కది.
ఇందుది. ఆ మౌనికక్కది. పోదాంపా.
దానికి ముందే ఓసిడి.
ఏ అయినా కళ్ళు గిట్లే. అయ్యో నా జిప్పు ఫెయిల్ అయింది.
ఇప్పటికి పెట్టుకో, అడపోయి ఎవరి దాంట్లో ఒక దానిలో
ఓకే.
మౌనికక్క పెద్ద ట్రాలీ
ఆ బ్యాగ్ కూడా తెస్తున్నావా?
ఏ అది వద్దులే, ఆడ పోయి బట్ట చిన్న చెడ్డీలు కొనుక్కుంటాను.
బ్యాగ్ తీసుకొని వస్తుంది.
అయినా షాపింగ్ మనం అక్కడ చేసి ఎప్పుడు అలవాటే కదా.
Yeah, come let's go go Goa.
Go Goa.
Goa మగువా గోపెమ్మకు మోడలు నువ్వా.
Indu where?
Where Indu?
Indu, Indu, you're not came.
Came English రాదు, ఇంగ్లీష్ రాదు.
వస్తలేవా? రెడీ ఉన్నావా?
పద, నా బ్యాగ్ పట్టుకుని వస్తాను.
కాదు ఇందు, నేను మీ ఓన్తో అయితే మేమైతే మాట్లాడాలని అనుకోవట్లే. నీకు రావాలనిపిస్తుందా? మళ్ళీ ఆడొచ్చి రచ్చ చేస్తా లౌడ చేస్తా అంటే మాత్రం అవసరం లేదు.
నేను ఎక్కువ బట్టలు పట్టుకోవట్లే, ఇది నాది స్టైల్ బ్యాగ్ అట్లా
నువ్వు చెడ్డీలు వేసుకున్నావా?
టాపిక్ ఇలా తెచ్చుకుని ఉంటుందా? ఫస్ట్ టైం కదా గోవా, ఫస్ట్ టైం కదా తెలుసు.
ఎందుకే అప్పుడు తీసిన.
టాప్ బ్యాగ్ పెట్టుకున్నావా? కుర్తీ చున్నీ కూడా పెట్టుకోవడం అందరూ చూసి. బీచ్లో దిగేటప్పుడు ఫార్మల్గా 3 పీసులు ఉన్నాయి వేసుకొని దిగాలి.
మౌనికకి ఏం బట్టలు పెట్టుకుంటుంది?
మౌనికకు తెలుసులే ఏ బట్టలు పెట్టుకోవాలి.
మౌనికక్క నీకు తెలుసుగా. సో గైజ్ అనిల్ భాయ్ అయితే కార్ కాడ వెయిట్ చేస్తున్నాడు, మనమైతే వెళ్ళిపోదాం. పదండి.
జరిగే ఇప్పుడు వెనకాల వస్తావు.
ఏ మాటలు మంచిగా అక్క చూడక ఎట్లుంటుందో
ఎందుకంటే పల్లెటూరు ఊరిదానిలాగా వస్తాం, మనం పోయేది గోవా.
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 మీరెందుకు మరి డ్రెస్సులు వేసుకున్నారు?
మేము ఇప్పుడు కంఫర్టబుల్, ఆడికి పోయినాక మేము చెడ్డీలు వేసుకుంటాం ఎట్లయినా.
నేను కూడా వేసుకుంటా మరి.
ఏ ఎటు పోతున్నారు మీరు?
గోవా పోతున్నాం, బరాబర్ పోతాం.
ఎందుకు పోతురు గోవాకి?
నీకెందుకు?
ఇప్పుడు ఎందుకు పోతురు గోవాకి?
మా ఇష్టం అది, ఏ టైంకైనా పోతాం.
ఎవడే పోయేది గోవాకి ఇప్పుడు మిమ్మల్ని తీసుకోయేది? ఎవడే ఇప్పుడు మిమ్మల్ని గోవాకి తీసుకోయేది?
అనిల్ భాయ్ తీసుకోపోతుండు.
ఫస్ట్ బయటికి రండి, కార్లో నుంచి గుద్ద వాళ్ళేమి తక్కువ అర్థమవుతుంది. ఏ బయటికి రా, ఎందుకన్నా గోవా తీసుకొచ్చిన?
అరే అక్క
ఏ కార్కి ఏమన్నా అయితే అస్సలు బాగుండదు.
బయటికి రా, కారు వాళ్ళేమిటి ఇప్పుడు?
టికెట్లు బుక్ అయినాయి, నువ్వు టికెట్లు పైసలు
బయటికి రా,
టికెట్లు బుక్ అయినాయి,
ఇస్తావా?
అన్ని తమాషా దింగండి నా దగ్గర.
టికెట్లు బుక్ అయినాయి.
ఏడికి పోతావు? బ్యాగ్ అవన్నీ
ఏయ్ లవ్ చేది.
ఏమైంది?
ఏంది?
దీంతో నెత్తి వాళ్ళ కొడితే అర్థమవుతుందా?
ఏంది ఏంది ఏంది
ఏ పిచ్చి పిచ్చి నాటకాలు చేయ.
మరి ఏంది ఏడికి పోతున్నావు?
ఏంది?
దూరం జరుగు,
ఏంది? బరాబర్ పోతా.
ఒరే అనుకున్నాం కదా,
ఏంది ఏంది?
కాలిపిల్లి కొడతా, పోవద్దు.
నీ ముందు అనుకున్నాం కదా సోను, నువ్వు ఎందుకు అట్లా చేస్తావు?
ఏమేంద్రా సుల్లి అని నువ్వు ఎందుకు పోతున్నావు వెంబడి?
అరే వాడు దింపడానికి వస్తుండ్రా ఎయిర్పోర్ట్ లో.
ఎందుకు పోతారు? అవన్నీ గుద్ద వలుగుతుంది కారుకి, అన్నింట్లో వాళ్ళ కొట్టేస్తా మరి.
ఫ్లైట్.
ఏయ్
ఫస్ట్ కార్ జోలికి రావద్దు.
అవన్నీ ఉండదు,
పెట్టు, ఏమైంది?
దెంగుతారా బాయ్, నువ్వేం తమాలు దెంగుతున్నావా?
శివాన్ని ఇచ్చిండు అడగంగానే నాటకాలు తెస్తారు సుల్లిగా. కార్ వాళ్ళ కొడతా పడ్డ వాళ్ళ కొడతా అంటున్నావు.
అవన్నీ అవసరం లేదు,
బరాబర్ పోతాం రా,
ఎవరిని అంటున్నావు అన్నా?
పోవద్దు. ఇప్పుడు బ్యాగ్ ఇక్కడి,
బరాబర్ పోతాం,
అరే
బ్యాగ్ ఇక్కడి.
ఎందుకు ఇస్తా నేను?
దాని బ్యాగ్ కాదు, నా బ్యాగు. మా ఇద్దరు బట్టలు ఉన్నాయి 99.
ఇప్పుడు ఏడికి పోయేది లేదు. ఫస్ట్ ఇంట్లోకి నడు,
బరాబర్ పోతా.
ఏ
నడు నడు ఇంట్లోకి నడు, ఇంట్లోకి నడు, ఫస్ట్
ఎందుకు వస్తా? ఎందుకు వస్తా? రాను రాను రాను.
అరే ఆ పిల్ల మీదకంత
ఏ
అరే
ఇంట్లోకి నడు,
చంపాల కొడతా.
ఆగురా,
నా మీద చేయి పడొద్దు, నా మీద చేయి పడొద్దు.
ఇంట్లోకి నడు, నడు ఇంట్లోకి.
ఎంత గలీస్తారు,
రాను రా, రాను రా,
ఇప్పుడు అవన్నీ అవసరం లేదు.
ఎంత చిల్లర చేస్తున్నావు తెలుసా?
నేను రాను.
2 రోజులు వదిలేరా.
అరే నువ్వు నడరా పైనకు, పోరా
అరే ఆగురా బాయ్, రిక్షా
ఆయన కూడా రాడు,
పైనకి,
వస్తుండు.
ఆయన కూడా రాడు, ఆయన కూడా
పైన.
ఇంకెవరు లేరా?
రాడు, ఆయన కూడా రాడు. ఆయన మమ్మల్ని డ్రాప్ చేయడానికి వస్తాడు.
నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలోకి?
బరాబర్ వస్తా, బరాబర్ వస్తా, బరాబర్ వస్తా.
మధ్యలోకి ఎందుకు వస్తున్నావు? కాలిపిల్లి పిచ్చి లేపకు నువ్వు,
ఏంది? ఏం నువ్వు దిగి నువ్వు
అర్థమవుతుందా?
పోయి వస్తా అంటారు కదా బాయ్, పోయిరాని.
పో.
ఏడికి అవసరం లేదు, పోవద్దు. నన్ను ఇంత టార్చర్ దెంగి ఎరిపుకోలేక కనిపిస్తున్నాడు నేను.
అరే ప్లీజ్ రా,
ఏం
నడు ఫస్ట్ పైనకి
నువ్వు
చేసిందిరా, ఏం టార్చర్
నడు,
పో,
చేసింది చెప్పు.
నువ్వు ఫస్ట్ పైన నడు.
నువ్వు కొట్టు
దీంతో నెత్తి వాళ్ళ కొడతానని చెప్తున్నా,
ఏ సుల్లి,
కొట్టు
అర్థమవుతుందా?
అరే పోరా, 2 రోజులు పీస్ కూర్చో.
కొట్టు కొట్టు, చూస్తా, కొట్టు కొట్టు.
కొట్టా ఇట్లా దెంగుతా నెత్తి మీద.
పిచ్చి పట్టిందారా నీకు?
ఏంది
ఎవ్వడేం భయపడేటోళ్ళు లేడు, నీకు అర్థమవుతుందా? కొట్టు.
ఎంతగానం గలీజ్ చేస్తున్నాడు ఏంది?
కాలిపిల్లి సైక్ దెంగిపియకుండా గమ్ము నడువు, అర్థమవుతుందా?
ఏయ్ నాకు అస్సలే సైకిల్ లేపకు, నాకు
నువ్వు ఫస్ట్ ఇంట్లోకి నడువు. నువ్వు
నువ్వు ఫస్ట్ బ్యాట్
అస్సలే సైకిల్ లేపకు.
ఇలా వడ్లు ఫస్ట్ బ్యాట్ లేదు ఏం లేదు, నెత్తి వలుగుతుంది.
తీసుకో నాయన. ఏ నాని బ్యాట్ తీసుకో.
ఇంట్లోకి నడువు,
వడ్లు బే,
నెత్తి వాళ్ళ
వడ్లు
బ్యాట్ వడ్లు మొడారే
కొడతాయి.
ఫస్ట్ వడ్లు.
బ్యాట్ వేసుకొని వస్తాం వెళ్ళపురం
రాను రాను
అరే జరుగురా బాయ్, మీరెందుకు
వాడు కారదమ్మాల కొడదాం
వడ్లు బే,
వస్తుర్రు?
బెదిరిద్దాం అనుకుంటున్నా అంతేనే.
జరుగు, వడ్లురా జరుగు.
వడ్లు బే,
కార్కి ఏమన్నా అయితే పొద్దున్నే మీ అమ్మ దగ్గర తీసుకొని కూర్చోడతా.
నడు పైనకి నడు, ఆగురా
రాను రాను
అరే
గిర్రా బాయ్,
నడు.
ఏమైతుంది ఒక రీజన్ చెప్పరా?
రాను రాను రాను.
అరే పైనకి నడవే, పోవద్దు మొడ్డ, ఏడికి గుద్ద వలుగుతుంది.
నేను గోవా పోతున్నా, నువ్వు ఏమన్నా చేసుకో, నువ్వు ఏమన్నా చేసుకో, గోవా
వాళ్ళతో
పోండ్రా బాయ్.
పోతున్నా, గోవా పోతున్నా, పోయి
అక్క వాళ్ళు ఉన్నారు కదరా.
ఏం అవసరం లేదు,
స్నాపులు పెడుతున్నా, స్టోరీలు పెడుతున్నా, నువ్వు
అరే కాదు, అక్క
వాళ్ళతో పోవద్దు,
ఏమన్నా చేసుకో.
వాళ్ళు ఉన్నారు కదరా బాయ్, అక్క వాళ్ళు ఎమ్మడి పోతుంది ఎందుకు?
వాళ్ళతో పోవద్దు. అక్క కూడా ఏం మాట్లాడింది, నాతో మాట్లాడి నేను కూడా ఎవరితోని, వాళ్ళతో ఏం పోవద్దు.
ఏమంటావు నాకు మళ్ళా?
నడు, ఏం అవసరం లేదు.
కాదురా, ఒక 2 రోజులే సోను, కాదు మూడో రోజుకి రా, దాన్ని చూసుకోవాలనిపిస్తుంది.
తమ్ముడు లేడు, ఎవరు లేడు, మీ తమ్ముడు చచ్చిపోయాడు, వదిలేసారు. నడు పైనకి నడు, నడు పైనకి నడు, నడు పైనకి నడు,
అరే దొబ్బక్ బే.
చేది చేది
నడు,
ఏంది? చంపవు.
చంప మొలకొడతా, నా మీద
కొడితే తెప్పు,
అరే అరే
చెయ్యేస్తే అర్థమవుతుందా?
నడు పైనకి నడు ఫస్ట్.
ఎవరివిరా నువ్వు? ఎవరిని నువ్వు నా మీద చేయనికి?
ఎంత టార్చర్ దెంగి నా చెయ్యి మొత్తం నీకంటే గలీజ్గా ఖరాబ్ చేసుకొని,
చంపేస్తా నేను, నేను చంపేస్తా, నేను చంపేస్తా నేను.
అరే సోను,
నువ్వేంది నన్ను చంపేసేది? నేనే చచ్చిపోయి నీ మీద వేస్తే అర్థమవుతుంది అంత గలీజ్గా
అరే
అరే
నేను.
చచ్చిపోరా నువ్వు నిజంగా, నువ్వు పెట్టే టార్చర్కి నువ్వు చచ్చిపో,
ఎంత గలీజ్ చేయకు సోను. సరే పో పో.
అవునా?
ఏం మాటలు రా బాయ్ మీరు?
చచ్చిపో.
తొక్కుతా కిందేసి, అర్థమవుతుంది?
తొక్కురా ఒకసారి, తొక్కు.
దానికి చెప్పినా కదా పోకు. నన్ను టార్చర్ చేసి మా ఇంట్లో టార్చర్ చేసి నా లైఫ్తో ఆడుకుంటా,
బరాబర్ పోతారా? ఎవర్రా టార్చర్ చేసింది? నువ్వురా టార్చర్ చేసింది నన్ను.
నా లైఫ్తో మొత్తం ఆడుకుని మొడ్డ కొడిపేసినా నువ్వు, అర్థమవుతుందా?
అరే అవన్నీ ఎందుకు చెప్తున్నావు రా భయ్ అవన్నీ?
గలీజ్ అయితే మన చుట్టుపక్కల అందరు చూస్తుర్రా సోను, ఎందుకు ఇట్లా చేసినావు?
మెల్లగా అక్క వీళ్ళందరినీ తీసుకొని Goa పోయి తమాషా దింకుంటా తాగి ఏడ్చుకుంటా అట్లా చేసి ఇట్లా చేసి అని చెప్పి తమాషాలు దింకుంటానా? తొక్కుతా కింద వేసి అవన్నీ నడవ ఇప్పటి నుంచి, అర్థమవుతుందా?
చెయ్యి,
ఉంటే లేకపోతే దెంగేం ఇంటికి అవసరం కూడా లేదు నాకు. నువ్వు మరి
నా ఇష్టం రా,
అరే అవన్నీ ఎందుకు
పిచ్చి దెంగితే
నేను ఏడికైనా వెళ్ళిపోతా,
రా భయ్ మాట్లాడేది?
అర్థమవుతుందా?
నీకెందుకు?
ఇంత రవ్ చేసి ఇంత తమాషా దెంగుతున్నా ఎట్లా కనిపిస్తున్నా నీకు నేను?
అరే జస్ట్ అరే అట్లా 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 బయట తిరిగేసి వస్తాం,
అసలు ఇప్పుడు నిన్ను ఎవరేమన్నారు?
ఎందుకు పోతావు?
వదిలేరా. అరే
నేను పంపియా,
నా ఇష్టం రా, నా పీస్నెస్ కోసం నేను పోతున్నా,
అరే ఎందుకు పంపరని?
పంపియా,
నా పీస్నెస్ కోసం నేను
అరే అక్క వాళ్ళు
పంపియా,
పోతున్నా.
ఉన్నారు కదరా భయ్, ఎప్పుడైనా
అరే నువ్వు
పంపియా,
పంపిస్తావు నువ్వు?
పిచ్చి పిచ్చిగా చూడు
నేను పంపియా అని చెప్తున్నా.
నడు పోదాం నడు.
ఏమేమో చూస్తున్నావు.
కాలిపిల్లి సైకిల్ చెప్పకూడదు, పంపియా నేను.
మీరు నైట్ టైం మీ గొడవ చేసుకోండి, ఇంట్లో చేసుకోండి.
అసలు నువ్వు నన్ను కోపం చెప్పి అర్థమవుతుందా?
మీరు బయలుదేరండి ఇంట్లో.
అరే టీకే అరే
చెప్పిన చెప్పేది
అరే కార్
కారు కారు వలగొట్టేస్తే మళ్ళీ చెప్తున్నా గుద్ది.
టచ్ చేయబాకు కాదు, కార్ దొరికి వెళ్ళమాక, కార్ దొరికి వెళ్ళమాక. నువ్వు మీరు చూసుకోండి, మీరు
ఏ ఆగురా పోయి, కారు వల్ల కొడితే అన్నీ పోతాయి,
అరే
కార్ జోలికి వెళ్ళమాకండి.
అర్థం జరగరు.
పోరా కార్ దగ్గర నుంచి రా, వద్దురా
అవసరం లేదు అక్క, దూరం
అరే నువ్వు
గలీజు.
జరగరు.
నిజంగా మొగను అయితే నాతో మాట్లాడు. కార్ జోలికి గాండుగాను, కార్ జోలికి పోతున్నావు.
మరి పైనకి నాడు,
అరే
రాను రాను.
పైనకి నాడు.
అరే ఇంత సైకోలో చేస్తున్నావు ఏంటి సోను?
అరే ఆగబే.
నేను 100 సార్లు చెప్పినా పోవద్దని చెప్పి వచ్చి మాట్లాడమని నాతో. అన్ని తమాషా దింకుంటే మాట్లాడక అందరిని పెట్టుకొని.
నీకు అంత దమ్ముంటే మా అమ్మతో వచ్చి మాట్లాడరా నువ్వు, మా అమ్మతో వచ్చి
అవును, ఇప్పుడు వెళ్ళకపోతే ఏమేమి చెప్పు.
నేను మీ అమ్మతో ఏం మాట్లాడా, మా అమ్మతో నేను
మాట్లాడు. మరి నేను కూడా నీ అమ్మతో నీతో ఏం మాట్లాడాను, మీ మమ్మీతో ఏం మాట్లాడాను?
మా మమ్మీతో మాట్లాడాలా? నువ్వు రేపు నేను తీసుకొని నీ గుద్ద వాళ్ళు దింపిస్తా, అర్థమవుతుందా?
చూద్దామా చూద్దామా, ఎవరు తీసిర్రా నీ ఇజ్జత్?
నా ఇజ్జత్ మొత్తం తీసి నన్ను మొత్తం ఖరాబ్ చేసుకుంటా, నీ వాళ్ళు ఇంత గలీజ్ అవుతున్నా నేను, అర్థమవుతుందా?
నువ్వు నా ఇజ్జత్ తీసింది కాక.
అరే మీరు ఏంద్రా భయ్ రోడ్ల మీద మీ తమాషా దింగుతారు, అందరు వస్తారు.
ఏ నడువురే పైనకి నడువురు, మీరు నడువురి.
నువ్వెవరు నాకు చెప్ప నీకు?
ఎవరికి ఇవ్వాలంటే మనం ఆమెను తీసుకొని పోవద్దు. నడువు పైనకి నడు.
జున్నక్క మీద చేయి లేపినప్పుడు నీ మీద రెస్పెక్టే
ఏ నడువు పైనకి నడు,
ఎందుకు పోవాలి?
పోయింది.
నడువురి పైనకి నడువురి.
టికెట్లు నువ్వేమైనా మాకు ఇచ్చినావా పైసలు?
ఇచ్చిన ఇయ్యాల తర్వాత మాట, లేకపోతే మీరు పోండి గమ్మున.
ఎందుకు పోవాలి మేము? నువ్వు పో ఫస్ట్ పైకి.
నువ్వు పోకు ఇంట్లోకి పో, పోండి.
ఏ అక్క, ఏ గోవా వద్దు, మీరు బయలుదేరండి,
అరే అంత సైకోలో ఏకరా పిల్ల
గోవద్దు
అరే టికెట్లు బుక్ అయినా అంట కదరా భయ్.
గలీజ్ అని పిల్ల ఇప్పటికే శివ పడుతుంది, నా మనసులో పడతలేదు, నా వల్ల అయితలేదు, ఆ పిల్ల ఒక్కతే ఏడుస్తుందిరా.
ఏం అవసరం లేదు.
ఆ టికెట్లు బుక్ అయినా, అరే ఈ టికెట్లు బుక్ అయినా అంట కదరా భయ్
చచ్చిపోని ఏంది?
మరి నేను ఎట్లా పోయేదాన్ని అయితే వీడికి ఎందుకక్క?
మళ్ళా.
నేను ఏడికి పోతే నేను ఏమన్నా కానీ కదా, మరి ఏమన్నా అయితే నీకెందుకురా నేను ఏడికి పోతే?
ఫస్ట్ పైనకి నాడు.
నేను ఏడికన్నా పోతారా, నీకు అనవసరం.
నా దగ్గర ఉన్నప్పుడు చేయొద్దు ఇవన్నీ.
నడు అయిపోదాం.
నువ్వు కారు
నడు.
ఏ వద్దు,
తీరా, కార్ది
నడు.
ఆగండి, అరే వద్దు, గొడవ పెట్టుకోకండి, ఆగు.
అరే ఆగరానే.
కార్ది తీ, కార్ది
వాడు ఏం చేస్తాడో నేను చూస్తాను. నడు కారెక్కు.
అరే ఆగండి,
ఏ కారెక్కే, కారెక్కు, నువ్వు ఎక్కువ.
కార్ది తీ, కార్ది
ఇది
అరే బండలా పడుతుంది. అరే బండలా.
అరే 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 ఆగ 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 ఆగ.
తీ, కార్ది నువ్వు కార్ది కార్ది
అరే వద్దురా,
నాకు ఇష్టం లేదు, నేను ఆపుతున్నా, నేను ఆపుతున్నా, నేను ఆపుతున్నా.
వద్దు. అరే ఆనే వాడు పోనీయాడు.
కార్ది
నైన్ లైట్
అరే అలా ఆడికి వెళ్ళబాకు,
ఎందుకు ఇట్లా చిల్లర చేస్తున్నావు?
తీసుకో.
తీ, కార్ది కార్ది ఇస్తున్నా కదా.
ఎందుకు ఇట్లా చిల్లర చేస్తున్నావు? ఎందుకు ఇట్లా చిల్లర చేస్తున్నావు?
ఏ వద్దు రాగు.
అది మాకు ఇచ్చిండ్రా భయ్ కారు.
ఎందుకు ఇట్లా చిల్లర చేస్తున్నావు?
పైకి నాడు మరి, చిల్లర పైకి నాడు.
నడవను నేను. నేను మా ఇంటికి వెళ్ళిపోతారా? మా ఇంటికి వెళ్ళిపోతా.
ఇంటికి కూడా పోవద్దు, ఏడికి పోవద్దు.
ఇది ఇవ్వడక్క మా ఇంటికి కూడా పోవద్దు అని చెప్పడానికి.
గమ్మున నడుమని చెప్పినా నడుమని అక్క.
పోను నేను, నేను రాను నీ దగ్గరికి.
బ్యాగ్ ఇప్పు,
అరే మీరు నైట్ పూట తమాషాలు ఏం
నువ్వు చేయి,
బ్యాగ్ ఫస్ట్,
తింటుర్రా భయ్, వాళ్ళు చూస్తారా?
నువ్వు చేయి, నువ్వు చేయి, నా మీద
బ్యాగ్ ఫస్ట్,
ఏ
నువ్వు చేయి,
బ్యాగ్ ఇక్కడి
చేసుకోమాక.
చేయి, చేయి,
సార్ నేను మాడతా.
ఏందో ఫస్ట్.
చేయి.
సరే అక్క,
ఇంట్రెస్టే పోయింది, టైం అయిపోయింది.
ఏ నయనతార నేను అన్ని చిచ్చులు పెట్టే మాటలు మాట్లాడి చెప్తున్నా ఇప్పుడు. నేను గొడవ పడుతున్నా మీద.
అన్నా నువ్వు మంచిగా మాట్లాడు చెప్తున్నా.
ఏ దాన్ని అనకురా, అక్కడ దాన్ని అనకు.
నీకు ఆమె చచ్చిపోయిన అవసరం లేనప్పుడు
మీరు ఏమంటే మీరు ఇద్దరు మాట్లాడుకుంటారు, దాన్ని అనకు.
ఏయ్ నీకు అసలు ఇక్కడ ఎవరిదన్నా అర్హతనే లేదురా నీకు.
మేము మంచిగా దాని ప్రేమ కోసం దానికి మంచిగా అనిపిస్తలే, మనశ్శాంతి లేదంటే తీసుకోబోతున్నాం.
ఏడి తీసుకోకురక్క, వద్దు వద్దక్క తీసుకోకు.
అయ్యో చూడు, ఏ వదిలే,
మరి నువ్వు తీసుకోవో, చేత కావట్లేదా?
టికెట్లు బుక్ అయినా అంట కదా
నువ్వు తీసుకెళ్ళు, నీకు ఇచ్చేస్తాం టికెట్, నీకు ఇచ్చేస్తాం.
నువ్వు తీసుకెళ్ళు.
నువ్వు మనం క్యాన్సిల్ చేసుకొని వాడికి బుక్ చేద్దాం,
మీ అందరు ఇద్దరు పోయిరండి.
ఏం అవసరం లే, నేను కూడా పోను.
రీఫండ్ పెడతాం రా, రీఫండ్ పెడతాం.
ఫస్ట్ మా ఇంటికి పోయి ఇగో ఇవి వాళ్ళు ఇగో నా చేయికి మొత్తం ఇదంతా ఉబ్బిపోయింది, మమ్మీ మా ఇంటికి తీసుకుపోయి చూపిస్తా.
నేను కొట్టుకోమని చెప్పిన
హాస్పిటల్కి
ఏమైంది అసలు?
బల్బులతో నేను కొట్టుకోమని చెప్పిన, ఆడంతటా ఆడే చేయి కొట్టుకొని.
హాస్పిటల్ ఏమొద్దు, నీ వల్లనే అయింది. నాడు ఫస్ట్ నాడు నాడు ఇంటికి.
అరే దెబ్బ
అరే నువ్వు నా జోలికి రాకు, నా జోలికి రాకు.
నేను చేయలేప ఏ మీరు అందరు చేయలేపుతారు. చెప్తున్నావు ఏమనుకో
నువ్వు
నువ్వెందుకు
అరే
అరే
జున్నక్క మీదకి లేపుతున్నావు?
బరాబర్ లేపుతా.
ఆగా, వాళ్ళు మాట్లాడు, నువ్వు మధ్యలో ఆగు తల్లి, ఆగు.
ఏయ్ నీకు అసలు అర్హత లేదు. ఇందాక నువ్వు చేసిన దానికి అసలు నువ్వు నాతో మాట్లాడ.
ఏంది ఆగు కారుతా.
అరే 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 అరే
అరే తాళం ఆతడు తాళం. అరే
అరే ఇట్లా కాదు. ఇగో సోను, సోను ఇగో
నువ్వు షో ఆఫ్ చేయొద్దన్నా.
కార్ ఆఫ్ చేయి,
మనం పోదాం, మనం పోదాం,
తాళం ఆగు.
కార్ ఆఫ్ చేయి.
మనం పోదాం. వాళ్ళతో మన తప్పు, తప్పు తప్పు
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. అరే తాళం నాకిచ్చిండ్రా బాయ్
కార్ తాళం నీదే
తప్పు తప్పు
బాయ్ ఒకసారి.
అంటేనో.
తప్పు తప్పు అదో అటు తీసుకో తప్పు. మంది మంది మన కారు కాదు,
అరే రా
పోండి, ఏడిపోతారు పోండి.
మంది మంది కాదు, మంది కారు, మంది కాదు, మంది కారు అది.
తీసుకుంటా, పైన నాడు నాడు పైన నాడు.
అరే మనం పోదాం మరి మళ్ళీ Goa కి ఏం చెప్పు.
ఏం అవసరం లేదు, నాడు.
ఇప్పుడు మనం ఏం చేద్దాం?
వాళ్ళు మంచిగా వెళ్తున్నప్పుడు ఎందుకు మనం
మన టికెట్
అరే అరే కారు పని రా భయ్.
పోదాం కదా.
కాదు, మన టికెట్ పరిస్థితి ఏంటి?
ఇక పోతే పోన్లే, మూడంతా ఖరాబ్ అయిందిగా.
ఒక్కొక్క టికెట్ 5,000.
జున్నక్క పోకపోతే మనం కూడా వద్దులే.
5,000, 5,000, 10, 20,000, 4,700 అయింది ఒక టికెట్.
అరే కార్ తాళం మీరా భయ్. అది తీసుకున్నావా మా అక్కడను?
మీరు ఏం మాట్లాడుతున్నారు? దగ్గర దగ్గర 5,000.
అక్క జున్నక్క కూడా వస్తలేదు కదా అక్క, మనం కూడా ఇంకా పోయేందుకు
అరే రీఫండ్ పెట్టొచ్చా?
రాదు రీఫండ్ రాదు, 2000 1000 రూపాయలు వస్తుంది.
పెట్టొచ్చు ఇక.
కావాలంటే తీసుకోండి అంటే ఇంక పెట్టుకోండి, ఇంక మీ ఇష్టం అండి.
ఆయన నన్ను పెట్టుకుందాం రా.
మరి ఆమె రాంది మనం పోయేది ఎందుకు?
పెట్టుకుందాం అక్క.
నేను మంచిగా చెప్పినా తెలుసా, నేను సోనికి మంచిగా చెప్పినా తెలుసా, మేము ఇద్దరం పోదామని చెప్పి చెప్పిన.
అదా పరిస్థితి. ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మనం గోవా ఎంజాయ్ చేసి ఎంత గలీజ్గా ఉంటుంది.
చిల్లరగా బిహేవ్ చేస్తుండు, చిల్లరగా అలా బిహేవ్ చేస్తుండు. కెమెరా పెట్టుకొని మంచిగా వ్లాగ్ కొట్టుకున్నాం రా.
కొట్టిండు, వాళ్ళు కొట్టినాడు, చెమ్మ మొత్తం మొత్తం ఎర్రగైంది దానికి.
సరే వదిలే, అరే ఆపేరా కెమెరా ఆపే.
ఏమన్నా.